Hello everyone, welcome back to V R R Tutorials. నేను కృష్ణారెడ్డి. ఈ వీడియోలో మనం కొన్ని హిందీ పదాలు నేర్చుకుని వాటిని రివి రివైజ్ చేసుకుందాం. అంటే నేర్చుకోవడం, మళ్ళీ వాటిని మనకి ఎంతవరకు తెలుసో రివైజ్ చేసుకోవడం. ఇలా ఒకే పదం నెంబర్ ఆఫ్ టైమ్స్ వస్తూ ఉంటుంది. ఫస్ట్ టైం వచ్చినప్పుడు మీరు నేర్చుకుంటారు, సెకండ్ టైం వచ్చినప్పుడు రీకలెక్ట్ చేసుకుంటూ ఉంటారు. ఓకేనా? అలా కొంతసేపు మనం ప్రాక్టీస్ చేద్దాం. సో అలా మనకి చాలా హిందీ పదాలు గుర్తుండిపోతాయి. స్టార్ట్ చేద్దాం మరి. మీకు ఆల్రెడీ తెలుసున్న పదాలైతే మీరు చెబుతూ ఉండండి. ఓకేనా? స్టార్ట్ చేద్దాం. మన ఫస్ట్ వర్డ్ ఆయాత్ కర్నా. మీకు తెలిస్తే చెప్పుకోవడానికి మీ మీలో మీరు చెప్పుకోవడానికి ట్రై చేయండి. తెలియకపోతే నేను ఇప్పుడు ఆన్సర్ రివీల్ చేస్తాను. ఓకే, ఆయాత్ కర్నా అంటే దిగుమతి చేసుకోవడం అనమాట, ఇంపోర్ట్ చేసుకోవడం. ఎక్కడుండైనా కూడా ఏదైనా వస్తువులు ఇంపోర్ట్ చేసుకోవడం మనం ఆయాత్ కర్నా అంటాం. ఆయాత్ కర్నా ఇంపోర్ట్ చేసుకోవడం, దిగుమతి చేసుకోవడం. ఇన్కార్ కర్నా, ఇన్కార్ కర్నా తిరస్కరించడం. తిరస్కరించడం, ఏదైనా కూడా తిరస్కరించడం. To refuse or deny, to refuse or deny, deny చేయడం, రిఫ్యూజ్ చేయడం ఏదైనా. ఇంతజామ్ కర్నా, ఇంతజామ్ కర్నా, ఇంతజామ్ కర్నా అంటే ఏర్పాటు చేయుట, అరేంజ్ చేయడం. టు అరేంజ్ సంథింగ్, ఏర్పాటు చేయడం, ఇంతజామ్ కర్నా. అభినయ్ కర్నా, అభినయ్ కర్నా, అభినయ్ కర్నా కా మతలబ్ నటించుట లేదా యాక్ట్ చేయడం, నటించడం, టు యాక్ట్, యాక్ట్ చేయడం. అనుసరణ కర్నా, అనుసరణ కర్నా, అనుసరణ కర్ణ కా మతలబ్ అనుసరించుట లేదా ఫాలో చేయుట, టు ఫాలో. అనుసరణ కర్ణ అనుసరించడం, ఫాలో చేయడం. ఆరాం కర్నా, ఆరాం కర్నా, ఆరాం కర్నా కా అర్థ్ విశ్రాంతి తీసుకోవడం, to rest, to relax, to rest or to relax. ఇంతజార్ కర్నా, ఇంతజార్ కర్నా, ఎదురు చూడడం, to wait. To wait for somebody or something. ఆనా, ఆనా, ఆనా యాని రావడం. కమ్, టు కమ్ రావడం. ఆనా రావడం. ఆమంత్రణ దేనా, ఆమంత్రణ దేనా. ఆమంత్రణ దేనా కా మతలబ్ ఆహ్వానించడం, టు ఇన్వైట్, టు ఇన్వైట్ ఆహ్వానించడం. అలగ్ కర్నా, అలగ్ కర్నా. అలగ్, అలగ్ అంటే అర్థం ఏంటంటే వేరు అని అర్థం వస్తుంది అనమాట. అలగ్ అలగ్ అంటారు, అంటే వేరు వేరు అని చెప్పడం. అలగ్ కర్నా అంటే వేరు చెయ్యడం. అలగ్ అంటే వేరు, కర్ణ అంటే చేయడం. రెండింటిని కలిపితే అలగ్ కర్ణ అంటే వేరు చేయుట, వేరు చేయుట, టు సెపరేట్, టు సెపరేట్. ఇంతజామ్ కర్నా, ఇంతజామ్ కర్నా. ఇంతజామ్ కర్నా కా మతలబ్ ఏర్పాటు చేయుట, to arrange, to arrange. Next ఆరామ్ కర్నా, ఆరామ్ కర్నా విశ్రాంతి తీసుకొనుట, విశ్రాంతి తీసుకొనుట, to rest or to relax. Next Abhinay కర్నా, అభినయ్ కర్నా ఎస్ నటించుట, యాక్ట్ చేయడం, యాక్ట్ చేయుట, టు యాక్ట్ నటించడం. ఆదర్ కర్నా, ఆదర్ కర్నా. ఆదర్ అంటే గౌరవం అన్నమాట. ఆదర్ అంటే గౌరవం, కర్ణ అంటే చెయ్యడం. రెండింటినీ కలిపితే గౌరవించడం అనే అర్థం వస్తుంది. గౌరవించడం, to respect, to honour, to respect or to honour somebody. Next ASHA కర్నా, ASHA కర్నా. ఆశ కా మతలబ్ ఆశ, కర్ణ అంటే చేయడం. రెండింటిని కలిపితే ఆశా కర్ణ కా మతలబ్ ఆశించుట, to hope or to expect or to wish. Okay, so ఆశించుట.
ఇంతజార్ కర్నా, ఇంతజార్ కర్నా, ఇంతజార్ కర్నా కా మతలబ్ ఎదురు చూడడం, to wait, to wait. Next ఆనా, ఆనా आप जानते हैं, రావడం, టు కమ్, టు కమ్, రావడం. ఎస్. నెక్స్ట్ అనుసరణ కర్నా, ये भी आप जानते हैं. అనుసరణ కర్నా ఇది కూడా మీకు తెలుసు. యాజ్ you know అనుసరించుట, to follow. ఆమంత్రణ దేనా, ఆమంత్రణ దేనా ఆప్ జాన్తే హై. ఆహ్వానించడం, టు ఇన్వైట్, టు ఇన్వైట్. అనురోధ్ కర్నా, అనురోధ్ కర్నా మీకు తెలుసు. బ్రతిమలాడుట, టు రిక్వెస్ట్, టు రిక్వెస్ట్. అనురోధ్ కర్నా, అనురోధ్ కర్నా కా మతలబ్ టు రిక్వెస్ట్ సమ్వన్, బ్రతిమలాడడం, బ్రతిమలాడడం, రిక్వెస్ట్ చేయడం. ఆమంత్రణ దేనా, యాజ్ you know ఆహ్వానించడం, టు ఇన్వైట్. నెక్స్ట్ ఆదత్ डालना, एक नया शब्द है. ఆదత్ डालना, ఆదత్ కా మతలబ్ అలవాటు. డాల్నా అంటే వేయడం, పోయడం అనే అర్థం వస్తుంది. రెండింటిని కలిపితే ఆదత్ డాల్నా అంటే అలవాటు చేసుకొనుట అని అర్థం వస్తుంది అనమాట. To form a habit, to habituate to something అనమాట. అలవాటు పడడం, అలవాటు చేసుకోవడం, అలవాటు చేసుకోవడం. ఓకే. నెక్స్ట్ ఆక్రమణ్ కర్నా, ये भी एक नया शब्द है. ఆక్రమణ కర్నా, ఆక్రమణ అంటే దాడి అన్నమాట. దాడి, దాడి చేయడం, అటాక్ చేయడం. ఓకే. ఆక్రమణ అంటే దాడి, కర్ణ అంటే చేయడం. రెండు రెండు కలిపితే ఆక్రమణ కర్ణ కా మతలబ్ దాడి చేయుట, టు అటాక్, టు అటాక్. ఆలోచన కర్ణ, ఆలోచన కర్ణ ఇది కూడా కొత్త పదం. ఆలోచన కర్ణ అంటే విమర్శించడం అనమాట. ఎవరినైనా విమర్శించడం. ఆలోచన కర్ణ కా మతలబ్ విమర్శించడం, to criticize, to criticize someone. Next ఆజ్ఞాదేనా, आप जानते हैं, to order or to command, ఆజ్ఞాపించడం, ఆజ్ఞాపించడం. నెక్స్ట్ आना, आना, आना का मतलब as you know to come, రావడం, రావడం. నెక్స్ట్ अभिनय करना, ये भी आप जानते हैं कि నటించుట, టు యాక్ట్, టు యాక్ట్. आक्रमण करना, आक्रमण करना का मतलब ఆక్రమణ, దాడి, అటాక్ చేయడం అనమాట. ఆక్రమణ కర్నా దాడి చేయుట. అనుసరణ కర్నా आप जानते हैं, ఫాలో, టు ఫాలో, అనుసరించుట. అగైన్ ఆదత్ డాల్నా మీకు తెలుసు. ఆదత్ అలవాటు, డాల్నా అంటే చేసుకు వేయడం, రెండింటిని కలిపితే ఆదత్ డాల్నా అంటే అలవాటు చేసుకోవడం, to form a habit. Yes. Next ఆమంత్రణ దేనా, ఆమంత్రణ దేనా, ఆమంత్రణ దేనా ఆహ్వానించుట, to invite, to invite. Next आशीर्वाद देना, ये नया शब्द है. आशीर्वाद देना, आशीर्वाद देना का मतलब ఆశీర్వదించుట, ఆశీర్వాద్ ఆశీర్వాదము, ఆశీర్వాద్ దేనా యా ఆశీర్వాద్ కర్నా, ఆశీర్వదించుట, to bless, to bless. Again ఆమంత్రణ దేనా, టు ఇన్వైట్, టు ఇన్వైట్ ఆహ్వానించడం. నెక్స్ట్ ఆనా, ఆనా రావడం, టు కమ్. నెక్స్ట్ అనుసరణ కర్నా, అనుసరణ, అనుసరణ అంటే ఫాలో, ఫాలో చేయడం, ఫాలో కర్నా చేయడం, రెండింటిని కలిపితే అనుసరణ కర్నా ఫాలో అవ్వడం, ఫాలో అవ్వడం, టు ఫాలో. నెక్స్ట్ ఆసాన్ హోనా, ఆసాన్ హోనా ये नए ये तो नया शब्द है. हम्म? ఆసాన్ హోనా, ఆసాన్ హోనా కా మతలబ్ ఆసాన్ అంటే సులువు, హోనా అంటే అవ్వడం, రెండింటిని కలిపితే సులువు అవ్వడం. ఏదైనా పని సులువు అవ్వడాన్ని మనం ఏమంటాం? సులభం అవ్వడం, సులువు అవ్వడం, టు బి ఈజీ, సులభం అవ్వడం, ఆసాన్ హోనా. ఠీకే. నెక్స్ట్ ఆలోచన కర్నా, ఆలోచన కా మతలబ్ విమర్శ, క్రిటిసైజ్. కర్నా, కర్నా కా మతలబ్ చేయడం, టు do. రెండింటిని కలిపితే ఆలోచన కర్నా, విమర్శించడం, to criticize, to criticize. Next, next ASHA కర్నా, ASHA కర్నా means to expect or to hope, అంటే ఆశించడం, ఆశించడం, to expect or to hope or to wish, ఆశించుట. ఆశ అంటే ఆశ. నెక్స్ట్ అనుసరణ కర్నా, యాజ్ you know follow అవ్వడం, ఫాలో అవ్వడం, అనుసరించడం. నెక్స్ట్ ఆదత్ డాల్నా, ఆదత్ డాల్నా యాజ్ you know అలవాటు చేసుకోవడం. To form a habit. To form a habit. Next आशीर्वाद करना, आशीर्वाद करना, आशीर्वाद का मतलब ఆశీర్వాదం. సో ఆశీర్వాద్ కర్నా కా మతలబ్ టు బ్లెస్, ఆశీర్వదించుట. ఆశీర్వాద్ కర్నా. ఇంత్ ఇన్కార్ కర్నా, ఇన్కార్, ఇన్కార్, ఇన్కార్ కర్నా కా మతలబ్ యాజ్ you know తిరస్కరించుట, to refuse, to deny. Next Abhinay కర్నా, act చేయడం. అభినయ్ కర్నా, యాక్ట్ చేయడం. నటించుట, నటించుట. ఇవన్నీ మీకు తెలుసనే ఉద్దేశంతో చాలా స్పీడ్గా వెళ్తున్నాం. సో మీరు కూడా జస్ట్ రీకలెక్ట్ చేసుకోండి. Okay, it's like a game అనమాట. నేను నేను చెప్పేలోపు మీరు రీకలెక్ట్ చేసుకోవడానికి ట్రై చేస్తూ ఉండాలి, గుర్తు తెచ్చుకోవడానికి ట్రై చేస్తూ ఉండాలి. ఓకే, ఇంతజార్ ఇంతజామ్ కర్నా, ఇంతజామ్ కర్నా. చూడండి రెండు కన్ఫ్యూజింగ్ వర్డ్స్ ఉన్నాయి ఇక్కడ. ఇంతజార్ కర్నా, ఇంతజామ్ కర్నా. ఇంతజామ్ కర్నా అంటే అర్థం ఏంటంటే ఏర్పాటు చెయ్యుట, టు అరేంజ్ సంథింగ్ అని అర్థం అనమాట. ఇంతజామ్ కర్నా. అది ఇంతజార్ కర్నా అంటే వెయిట్ చేయడం, టు వెయిట్, ఎదురు చూడడం అనమాట. ఓకే, ఇవన్నీ కూడా చాలా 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 ఇంపార్టెంట్. మనం మాట్లాడేటప్పుడు ఇవన్నీ మనకు తెలిస్తేనే మనం ప్రాపర్గా మాట్లాడగలుగుతాం అనమాట. ఇంతజార్ కర్నా అంటే, ఇంతజార్ కర్నా అంటే ఇంతకు ముందు మనం చెప్పుకున్నట్టుగా వెయిట్ చేయడం, ఎదురు చూడడం. ఓకే, ఇంతజార్ కరో వెయిట్ చెయ్యు, ఇంతజార్ కీజియే వెయిట్ చేయండి, ఇంతజార్ కరో మత్ వెయిట్ చేయొద్దు, మే ఇంతజార్ కర్తా హూ నేను వెయిట్ చేస్తాను, మే ఇంతజార్ కరూంగా నేను వెయిట్ చేస్తాను, మే నేను నేను మేనే ఇంతజార్ కియా నేను వెయిట్ చేశాను. ఓకే, సో మే ఇంతజార్ కర్ సక్తా హూ నేను వెయిట్ చేయగలను, ము- ముజే ఇంతజార్ కర్నా పడతా హై నేను వెయిట్ చేయాల్సి వస్తుంది. ఓకే, ముజే ఇంతజార్ కర్నా చాహియే నేను వెయిట్ వెయిట్ చేయాల్సి ఉంది, ముజే ఇంతజార్ కర్నా హై నేను వెయిట్ వెయిట్ చేయాలి. ఓకే, సో ఇలా మనకి ఎదురు చూడడం అనే వర్బ్ తెలిస్తే దాని తర్వాత దీనిని అంటే ఇదే ఇదే వర్బ్ని ఎన్ని విధాలైనా మార్చుతూ మారుస్తూ మనం చాలా సెంటెన్సెస్ ఫ్రేమ్ చేయొచ్చు అనమాట. కాబట్టి it is a soul, it is the అంటే వర్బ్ రూట్ అనేది ఒక సోల్ అనమాట. అది తెలిస్తే మనం ఎన్ని నెం ఎనీ నెంబర్ ఆఫ్ సెంటెన్సెస్ మనం ఫ్రేమ్ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు అనమాట. ఓకే, సో ఈ వర్బ్స్ తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆశీర్వాద్ కర్నా, ఆశీర్వాద్ కర్నా, ఆశీర్వాద్ కర్నా కా మతలబ్ ఆశీర్వదించుట. ఆశీర్వాద్ కీజియే ఆశీర్వదించండి. హ్మ్. ఆప్ ఆప్తో ఆశీర్వాద్ కీజియే మీరైతే ఆశీర్వదించండి. ఆప్ భీ ఆశీర్వాద్ కీజియే మీరు కూడా ఆశీర్వదించండి. ఆహ్, ఆప్ ఆశీర్వాద్ కర్తే హై మీరు ఆశీర్వదిస్తారు. ఆప్కా ఆశీర్వాద్ కర్తే థే మీరు ఆశీర్వదించేవారు. మే ఆప్ ఆప్ ఆశీర్వాద్ కర్ రహే హై మీరు ఆశీర్వదిస్తూ ఉన్నారు. ఆహ్, ఆప్ ఆశీర్వాద్ కరేంగే మీరు ఆశీర్వదిస్తారు. మే ఆశీర్వాద్ కరూంగా నేను ఆశీర్వదిస్తాను. వో ఆశీర్వాద్ కరేగా అతను ఆశీర్వదిస్తాడు. క్యా ఆశీర్వాద్ కరూ నేను ఆశీర్వదించనా? ఆశీర్వాద్ కియా నేను ఆశీర్వదించాను. సో ఇలా మనం ఇదే వర్బ్ పైన ఎనీ నెంబర్ ఆఫ్ సెంటెన్సెస్ మనం ఫ్రేమ్ చేసుకుంటూ వెళ్ళొచ్చనమాట. ఓకే. <clears throat> నెక్స్ట్.
ఆశా కర్నా, ఆశా కర్నా అంటే ఆ- ఆ- ఆశించుట, ఆశించడం. మీకు తెలిసినట్టుగా ఆశించుట, to hope or expect, expect something or wish something. అలగ్ కర్నా, అలగ్ కర్నా కా మతలబ్ to separate something, to separate, వేరు చేయడం అన్నమాట. వేరు చేయుట, టు సెపరేట్, వేరు చేయుట. నెక్స్ట్ నెక్స్ట్ అభినయ్ కర్నా, అభినయ్ కర్నా యాక్ట్ చేయడం, యాక్ట్ చేయడం. ఓకే, నటించుట, టు యాక్ట్, టు యాక్ట్. ఇంకార్, ఇన్కార్ కర్నా, ఇన్కార్ కర్నా తిరస్కరించుట. ఇన్కార్ కరో మత్, ఇన్కార్ కరో మత్ తిరస్కరించొచ్చు, తిరస్కరించొద్దు. Don't refuse, don't refuse. Okay, వే ఇన్కార్ కర్తే హై, వే రెఫ్యూజ్, వే రెఫ్యూజ్ వాళ్ళు వాళ్ళు తిరస్కరిస్తారు. ఓకే, ఉన్హోనే ఇన్కార్ కియా, వాళ్ళు రిఫ్యూజ్ చేశారు, వాళ్ళు రిఫ్యూజ్ చేశారు. They refused, they refused. Okay, they ఇన్కార్ కర్ సక్తే high, they can refuse. వే ఇన్కార్ కర్ సక్తే high, they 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 can refuse. Okay, so ఇలా మనం చెప్పొచ్చు అనమాట. ఇన్కార్ కర్నా పడా, I have I had to refuse, I had to refuse. Okay, so ఇలా మనం ఎనీ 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 లాంగ్వేజ్, అది ఇంగ్లీష్ అవ్వచ్చు, హిందీ అవ్వచ్చు, any language, these are the refuse అనేది ఏదైతే వర్డ్ ఉందో, the root verb ఉందో, that is the main thing అనమాట. అక్కడ మనకు ఆ రూట్ కానీ దానికి సంబంధించిన కాంజుగేషన్స్ కానీ ఇంగ్లీష్లో తెలిస్తే మనం ఇంగ్లీష్లో ఎనీ సెంటెన్సెస్ మనం ఫ్రేమ్ చేయొచ్చు రెఫ్యూజ్ అనే వర్డ్ పైన, వర్బ్ పైన. అలాగే ఇన్కార్ కర్నా అనే వర్బ్ ఇంగ్లీష్ హిందీలో తెలిస్తే ఆటోమేటిక్గా హిందీలో మనం ఎనీ టెన్స్, ఏ టెన్స్లో అయినా కావచ్చు, ఎన్ని ఎనీ హెల్పింగ్ వర్బ్తో అయినా కావచ్చు, మనం సెంటెన్సెస్ ఫ్రేమ్ చేస్తూ వెళ్ళొచ్చు అనమాట. ఓకే, ఆదర్ కర్నా, ఆదర్ కర్నా గౌరవించడం, ఆదర్ కర్నా గౌరవించడం. ఓకే, సో ఇలా మనం ట్వంటీ వర్బ్స్ తీసుకుని వీటిని ప్రాక్టీస్ చేయడం జరిగింది. ఓకే, ట్వంటీ వర్డ్స్ మనం నేర్చుకున్నాం, అలాగే వాటిని నెంబర్ ఆఫ్ టైమ్స్ ప్రాక్టీస్ చేయడం జరిగింది. సో ఇదే విధంగా మీరు ఈ video number of times play చేసుకుంటూ చక్కగా మీరు ప్రాక్టీస్ చేయండి. ఓకే, నేను చెప్పే లోపు మీరు చెప్పడానికి ట్రై చేస్తూ ఉండాలన్నమాట. అలా నెంబర్ ఆఫ్ టైమ్స్ ఈ వీడియో వింటూ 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 ఉంటే మీకు ఈ పదాలన్నీ కూడా ప్రాక్టీస్ అయిపోతాయి అన్నమాట. ఓకేనా? ఇది మీరు చక్కగా కార్లో డ్రైవ్ చేసేటప్పుడు ఆడియోలో మీరు వింటూ వింటూ వెళ్ళొచ్చు. ఓకే, అలాగే మీరు ఇంట్లో మీరు వంట చేసుకునేటప్పుడు ప్రక్కనే మొబైల్ పెట్టుకుని అది అలా ప్లే చేసుకుంటూ మీ పనులు మీరు చేసుకుంటూ మధ్య మధ్యలో ఈ వింటూ ఉంటే చాలన్నమాట. ఆటోమేటిక్గా మన బ్రెయిన్లోకి ఇవన్నీ వెళ్ళిపోతూ ఉంటాయి. ఆటోమేటిక్గా మనం చాలా నేర్చుకోవడానికి స్కోప్ ఉందన్నమాట. ఓకే, కాబట్టి ఈ vocabulary అంతా కూడా ప్రాక్టీస్ చేయండి. అలాగే ఒకవేళ ఈ vocabulary అంతా కూడా ఒక మీకు ఒక ప్రింటెడ్ ఫార్మాట్‌లో కావాలనుకున్నట్టయితే మన spoken hindi బుక్‌లో ఇలాంటివి దగ్గర దగ్గర ఒక నాలుగు వేల వర్డ్స్ అవైలబుల్‌గా ఉంటాయి. సో, ఆహ్, మన spoken hindi బుక్ మీరు తీసుకోండి. ఓకేనా? ఆహ్, ఆర్డర్ ఇవ్వడానికి పైన నంబర్స్ కనిపిస్తా ఉంటాయి. ఈ నంబర్స్‌కి మీరు కాల్ కాల్ చేయొచ్చు. అలాగే ఆన్‌లైన్ క్లాసెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఆన్‌లైన్ క్లాసెస్ డైలీ ఒక వన్ అవర్ మీకు క్లాస్ తీసుకుంటాం. ఒక వన్ అవర్ ఆహ్, మీతో ప్రాక్టీస్ చేయిస్తాం. క్లాస్‌లో మీతో ఇలాంటి vocabulary అంతా కూడా ప్రాక్టీస్ చేయిస్తూ, గ్రామటికల్ స్ట్రక్చర్స్ ప్రాక్టీస్ చేయిస్తూ ఆహ్, తీసుకెళ్తూ ఉంటాం అనమాట. మీకు టీచ్ చేస్తూ వాటిని ప్రాక్టీస్ చేయిస్తూ అలా డైలీ టూ అవర్స్ మీరు టైమ్ స్పెండ్ చేయగలిగితే మీ మీకు వీలున్న వీలున్న టైమింగ్స్‌లోనే ఆహ్, క్లాసెస్ కండక్ట్ చేస్తూ ఉంటాం. ఓకే. కాబట్టి ఆహ్, అందరికీ ఎంప్లాయీస్, బిజినెస్ పీపుల్‌కి వీలుండే టైమింగ్స్‌లోనే క్లాసెస్ ఉంటాయి. సో, ఎర్లీ మార్నింగ్ కానీ లేదా ఈవినింగ్ అవర్స్‌లో కానీ క్లాసెస్ ఉంటూ ఉంటాయి. సో that మీకు వీలున్నట్టయితే వెంటనే ఆన్‌లైన్ క్లాసెస్‌లో జాయిన్ అవ్వండి. సో, ఇలా ఓవరాల్‌గా మీతో ఆహ్, లైవ్‌లోనే ప్రాక్టీస్ చేయిస్తాం అనమాట. ఓకే. కాబట్టి చాలా చక్కగా మీరు నేర్చుకోవచ్చు. మీకు ఎంతవరకు మీరు ఎంతవరకు నేర్చుకున్నారో ఎస్టిమేట్ చేస్తూ నెక్స్ట్ ఏం టీచ్ చేయాలనేది కూడా ఆహ్, మేము ప్లాన్ చేస్తూ మిమ్మల్ని చాలా చక్కగా తీసుకెళ్తాం అనమాట. సో, చాలా ఈజీగా మీరు నేర్చుకోవడానికి ఒక ఎక్స్‌పర్ట్ సపోర్ట్ సపోర్ట్‌తో మీరు నేర్చుకోవడానికి మన ప్లాట్‌ఫార్మ్ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఓకే. ఆహ్, నెక్స్ట్ సెషన్‌లో మరొక ప్రాక్టీస్ సెషన్‌లోనో లేదా మరొక కాన్సెప్ట్ నేర్చుకుంటూ మళ్ళీ కలుద్దాం. Okay. Thank you. Thank you so much.